Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు తలకాయ కూర రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇదే తలకాయ కూర. అయితే ఇది ఒకసారి కడిగేసి పెట్టేసుకుందాం. ఇలా వాటర్ పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఓకే అండి, కడిగేసి పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లోకి. ఓకే అండి, కొంచెం ఆయిల్ పోసేసుకొని కలుపుకుంటున్నాను ఫస్ట్. ఇలా కలుపుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, అందుకనే ముందుగా ఆయిల్ పోసి కలుపుకుంటున్నాను. ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అంటే సుమారుగా చూసి వేసుకోండి, ఎంత సరిపోద్దో అంత వేసుకొని కలిపేసుకోవాలి. మంచిగా ముక్కలకు పట్టించాలి. ఓకే అండి, ఒక చెంచాడు కారం వేసుకుంటున్నాను, చూసి వేసుకోండి మీరైతే.
నువ్వు మామయ్యకి అంత సంగతి.
చూసుకోపో.
ఇప్పుడు కారం కలుపుకోవాలండి. చి కారం పట్టించాలి ముక్కలకి, మంచిగా కలిసేటట్టు పట్టించాలి. ఓకే అండి, కలిపేసి పక్కకు పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఈ లోపల మనం స్టవ్ వెలిగించుకుందాం. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేశాను. ఓకే అండి, ఒక వంద గ్రాములు ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుందండి. ఈ లోపల ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, వేసేసుకున్నాం. తలకాయ కూర ఇలా చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ మగ్గుతున్నాయండి. ఇప్పుడు ఈ తలకాయ కూరని ఇందులో వేసుకుందాం. ఇలా చేసుకుంటే రియల్గా ఉంటుందండి. కుక్కర్లో వేసుకున్న దానికంటే కూడా ఇలా చేసుకుంటే టేస్టీ టేస్టీగా చాలా టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ మారుద్దండి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ మారిస్తే. ఇది మాత్రం ఓల్డ్ మోడలు, కానీ చాలా బాగుంటుంది ఇదే. మేము ఎప్పుడూ నేను ఇదే ఎక్కువ చేస్తాను.
ఓకే అండి, కూరను కలియబెట్టుకోవాలి, కలుపుకోవాలండి. చూస్తుంటేనే నోరూరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, తలకాయ కూర పావుగంట మగ్గనివ్వాలండి. అప్పుడప్పుడు కూర మాడకుండా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం మగ్గుతుంది. తర్వాత వాటర్ పోసుకుందాం. కానీ చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా చేసుకుంటే. అసలు పులుసు కూడా మిగల్చకుండా తింటాము, అలా బాగా కుదురుద్దండి. మేము అలాగే తింటాము, చాలా టేస్ట్ వస్తుంది. ఓకే అండి, కూర మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా, అందుకనే తలకాయ కూరలో వాటర్ ఎక్కువే పోసుకోవాలి. ఓకే అండి, వాటరు మరినే పోసుకోవాలి, ఎందుకంటే కూర ఉడికేసరికి టైం పట్టిద్ది. ఒక ట్వంటీ మినిట్స్ ఉడుకుతుందండి. కుక్కర్ అయితే తొందరగా కానీ ఇక ఇది కా కాదు కాబట్టి లేట్ పట్టిద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక ఇరవై నిమిషాలు ఆగుద్ది ఆగాలండి. ఓకే అండి, కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు చెంచాలు సాల్ట్ వేస్తున్నానండి. సుమారుగా వేస్తున్నాను, సరిపోతే తర్వాత కలుపుకుందాం. వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, తలకాయ కూర రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకగానే మసాలా వేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మసాలా కూడా వేసే వేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది సూప్ ఎక్కువ ఉంచుకోవాలనుకుంటే ఎక్కువే ఉంచుకోవచ్చు, కా బాగా తక్కువ ఉండాలి అనుకుంటే తక్కువ ఉంచుకోండి, మీ ఇష్టం. నేనైతే సూప్ బాగానే ఉంచుతున్నాను. దాదాపుగా రెడీ అయిపోయినట్టేనండి. మసాలా కూడా వేసేసాను, అన్నీ వేసేసాను. ఇక ఇక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉంచేసి దించేయడం అండి. వేడివేడిగా తలకాయ కూర రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరిపోతుంది.
మంచిగా రైస్లో కానీ, వేడివేడిగా చపాతీలో కానీ, దోశలో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా తలకాయ కూర రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్పడమే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends.